అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు మన వీడియోలో ప్రాన్స్ బిర్యానీని ప్రిపేర్ చేశానండి. సూపర్ టేస్ట్తో ఎలా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది రెస్టారెంట్ స్టైల్లోగా. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. ముందుగా రొయ్యల్ని శుభ్రం చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి రెండు మూడు సార్లు మనం బయట నుంచి తెచ్చిన తర్వాత శుభ్రంగా వాష్ చేసుకోవాలి. సన్నగా దారంలాగా ఒకటి బ్లాక్గా వస్తుందండి, మధ్యలో ఉంటుంది. అది ఉంటే తీసేసుకొని క్లీన్ చేసుకోండి. హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నాను. హాఫ్ కేజీకి రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం, ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, టీ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి పెరుగును తీసుకోండి. తీసుకొని ఇది మొత్తం పూర్తిగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా లెమన్ ఇలా రసం తీసుకోండి. తీసుకొని బాగా కలిపేసుకుంటే ఉప్పు కారం మనం వేసిన స్పైసెస్ అన్నీ రొయ్యలకు పట్టేసి చాలా బాగా జ్యూసీగా వస్తాయండి బిర్యానీ. ఇలా పూర్తిగా కలిపేసుకొని ఒక పావు గంట ఇరవై నిమిషాల వరకు మూత పెట్టి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మళ్ళీ వేరే బౌల్ తీసుకొని అందులో హాఫ్ కేజీ పచ్చి రొయ్యలకి హాఫ్ కేజీ రైస్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇది వచ్చేసి పావు కేజీ ఉంటుంది గ్లాసు. ఇలా రెండు గ్లాసుల వరకు బియ్యం తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకొని ఈ బియ్యం కూడా ఒక పావు గంట ఇరవై నిమిషాలు నానితే రైస్ పొడుగ్గా చాలా బాగా వస్తుంది. రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని పావు గంట ఇరవై నిమిషాల వరకు నాననివ్వండి. ఇలా నానుతూ ఉండగా మనము మిగతా ప్రాసెస్ చూసుకుందాం. పొయ్యి మీద వెడల్పాటిది మందం ఉన్న గిన్నె పెట్టేసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత రెండు మూడు పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసి మంచి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. బ్రౌన్ ఆనియన్స్ లాగా అవ్వాలి. ఇలా మొత్తం ఫ్రై చేసుకొని కొన్ని తీసి పక్కన ఉంచుకోండి. ఇలా కొన్ని తీసి పక్కన ఉంచుకొని మిగతా దాంట్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న రొయ్యల్ని మొత్తం వేసేసుకోండి. ఇలా మొత్తం వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఐదు నిమిషాల తర్వాత మరొకసారి కలిపేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇలా పూర్తిగా కలిపేసుకొని మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇవి ఉడికించుకోవాలి. ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలి. ఇప్పుడు వేరొక పొయ్యి మీద ఎక్కువ క్వాంటిటీలో వాటర్ పెట్టేసుకొని ఓల్ గరం మసాలాలు మొత్తం వేసుకొని సాల్టు, నిమ్మరసం, అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇలా బాగా మరుగుతూ ఉన్నప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ మొత్తం వేసేసుకోండి. ఇలా రైస్ వేసేసుకొని మంటని హైలో ఉంచుకొని రైస్ను ఉడికించుకోవాలి. ఇలా రైస్ సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలి. ఇలా రైస్ ఉడుకుతూ ఉంటే మనం దగ్గరే ఉండాలండి, చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇలా ఒక మెతుకు పట్టుకొని చూస్తే విరిగిపోతే రైస్ ఉడికినట్టే. ఇప్పుడు ఇక్కడ రొయ్యల మిశ్రమం కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకోండి. మీ దగ్గర పుదీనా ఉంటే, లేదని చెప్పేసి నేను వేయలేదు. ఇలా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. చేసి మనం ఉడికించుకున్న రైస్ని మొత్తం వేసేసుకోండి. ఇలా పూర్తిగా రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా కొత్తిమీర, అలాగే మనం తీసి పెట్టాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, వేయించుకున్న ఉల్లిపాయలు, అలాగే కొద్దిగా నెయ్యి వేయండి. ఇలా నెయ్యి వేసుకొని కొద్దిగా ఫుడ్ కలర్ వేయండి. ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేను కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ వేసాను. వేసి ఒక సిల్వర్ పేపర్తో ఫిల్ చేయండి. మీ దగ్గర సిల్వర్ పేపర్ లేకపోతే పిండి పెట్టైనా ఫిల్ చేయొచ్చండి, చపాతీ పిండిలాగా కలిపి. ఇలా గట్టిగా మూత పెట్టేసి పొయ్యి మీద ఐరన్ ప్యాన్ పెట్టి ఐరన్ ప్యాన్ బాగా వేడైన తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక ఇరవై నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇరవై నిమిషాలు దమ్ముకు పెట్టుకున్న తర్వాత తీసేసి ఒక పది నిమిషాలు ఆగండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పది నిమిషాలు ఆగి మూత తీస్తే ఎంతో టేస్టీగా ప్రాన్స్ బిర్యానీ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి మళ్ళీ మీకు ఎలా కుదిరిందన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం స్వాతి చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి పెట్టుకున్నారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారాగా వస్తుందండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. చాలా సింపుల్గా ఉంది కదా, ఒకసారి ట్రై చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.